జై జై భీమ్ బాబా జై జై భీమ్.
అప్పుల దేశం ఆదర్శమైనటువంటి ప్రధాన వార్త కూడా చూస్తున్నాం. సామాన్యుడి నెత్తిన అప్పుల, సామాన్యుడి నెత్తిన అప్పుల భారం ఇది ఎవ్వరికి కూడా తెలియనంటే ఒక భయంకరమైన పరిస్థితి. భారతదేశంలో ఇవాళ అప్పుల ఊబిలో భారతదేశం ఉంది. ఏదో ఒక రోజు ప్రపంచ దేశాలు ఏ విధంగా అయితే తలమానికంగా తలకిందులుగా ఎంత ఇబ్బందులు ఉన్నాయో, బంగ్లాదేశ్ దేశం, శ్రీలంక దేశం ఏ విధంగా అయితే పారిపోయిందో, ఉక్రెయిన్ ఏ విధంగా యుద్ధాలు జరిగినాయి, ఏ అస్తిత్వం కోసం అయితే వాళ్ళు యుద్ధాలు చేస్తున్నారో, ఇలా భారతదేశానికి పాకిస్తాన్కి ఉన్నటువంటి బంధం ఎలాంటి బంధము, అలాంటి బంధము ఎందుకు వాళ్ళు ఇంకా విడిపోయే విడి విడిపోయి ఇలా ఒక్కరికి ఒకరి కలవకుండా ఉన్నటువంటి సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. పాకిస్తాన్ అంటే అగ్గి మీద గుగ్గిలాగా ఉండేటువంటి నేపథ్యం. అలానే ఆర్థికమైన దేశాలు, ఆర్థికంగా వెనకబడినటువంటి దేశాలు ఒకవేళ నిజంగా ఆర్థికమైన సమస్యలు వస్తే ఆ దేశాల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో బంగ్లాదేశ్ దేశం చూసిన తర్వాత మనకు అర్థమైపోయింది. అలాంటి సందర్భమే భారతదేశానికి ఒకవేళ వస్తే పరిస్థితి అనేటువంటి సందర్భం కూడా జరుగుతుంది. అందుకోసం అప్పుల దేశంగా భారతదేశం ఉన్నటువంటి నేపథ్యం ఉంది. సామాన్యుని ఎత్తిన అప్పులు ఏ విధంగా ఉందో ఇవాళ మొయ్యలేనటువంటి పరిస్థితి ఉంది భారతదేశంలో. అందుకోసమే ప్రధానంగా రాసినటువంటి ప్రధాన దేశం అప్పుల దేశం ఆదర్శమయం. కొలువు నిర్మాణంలో కడకున్న భారతదేశం. భారతదేశం ప్రస్తుతం అప్పులు నూట అరవై ఐదు లక్షల కోట్లు, నూట అరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు అంటే ఎవరికి వాళ్ళ నూట అరవై ఐదు లక్షల కోట్లు, నూట అరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు భారతదేశానికి అప్పుగా ఉంది. మన భారతదేశం అప్పు నూట అరవై ఐదు లక్షల కోట్లు, నూట అరవై ఐదు కోట్లు కాదు, నూట అరవై ఐదు లక్షల కోట్లు. ఎందుకు నేను పదే పదే చెప్తాను, నూట అరవై ఐదు లక్షలు అంటే ఎంత ఘోరం చూడండి. నూట అరవై ఐదు లక్షల కోట్లు ప్రభుత్వ సంస్థల కన్నా ప్రైవేట్ రంగాలకే ప్రాధాన్యత పెరిగింది. అరవై సంవత్సరాల భారతదేశపు అప్పు యాభై ఐదు లక్షల కోట్లే. అరవై సంవత్సరాలు ఉన్నటువంటి భారతదేశ అప్పు ఎంత అంటే యాభై ఐదు లక్షల కోట్లు. ఈ అరవై సంవత్సరాల తర్వాత పది సంవత్సరాలు పరిపాలించిన బీజేపీ ప్రభుత్వం చేసినటువంటి అప్పు వంద కోట్లు, వంద లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది. నూట పదిహేను లక్షల కోట్ల అప్పు చేస్తే ఈరోజు భారతదేశం అప్పు యాభై ఐదు లక్షల కోట్లతో పాటు ఈ నూట పదిహేను లక్షల కోట్లు మొత్తం నూట అరవై ఐదు లక్షల కోట్ల రూపాయల అప్పు భారతదేశం అప్పు కట్టాల్సిన బాధ్యత ఉంది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి, అలానే ఉన్నటువంటి వరల్డ్ బ్యాంకులకి. ఇంత పెద్ద మొత్తంలో ఎవరి మీద భారం పడ్డారంటే సామాన్యుడి మీద భారం పడుతుంది. ఎవరు తీసుకున్నారంటే, ఎవరు బాగుపడ్డారంటే డబ్బంతా కార్పొరేట్ సంస్థలు బాగుపడ్డాయి. ఈ డబ్బు ఏ విధంగా ఇస్తారంటే నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు లాగా అగ్రిమెంట్ చేసుకొని ప్రభుత్వం ఆ విధంగా చెల్లిస్తుంది. ఈ విధంగా చెల్లించడం వల్ల వాళ్ళకి ఏంది ఏం చేస్తారంటే వాళ్ళకు ఉన్నటువంటి మిత్తి ఏదైతే మనం మిత్తి తీసుకుంటాం మిత్తిలా కట్టేస్తుంది.
ఇది లెక్కలు. భారతదేశం అప్పు నూట అరవై ఐదు లక్షల కోట్ల అప్పు. తొమ్మిది సంవత్సరాల బీజేపీ ప్రభుత్వం అప్పు నూట పది లక్షల కోట్లు. ఆర్థిక సంస్కరణలు అంత అంతరించి వెయ్యబడుతున్న డాక్టర్ బరిగెల శివ. అరవై సంవత్సరాల భారతదేశం అప్పు ఆ యాభై లక్షల కోట్లు చేస్తే మన కాక Modi కాక ఏం చేసిండు? తొమ్మిది సంవత్సరాల బీజేపీ ప్రభుత్వం అప్పు నూట పది లక్షల కోట్లు అప్పు చేసిండు. మరి ఎందుకు ఇక ఏ ఎక్కడ చూసినా ఈ అప్పుల భారం ఏంది? ఎవరికైనా సామాన్యుడికి న్యాయం జరుగుతుందా? సామాన్యుడికి ఉద్యోగ అవకాశాలు వచ్చినాయా? ఎవరబ్బా సొప్పు ఎవరే తీసుకున్నారు? తెలంగాణ రాష్ట్రం ఏడు లక్షల కోట్ల అప్పు అంటేనే ఇప్పటికే మనం గుగ్గిలు పెట్టుకుంటున్నాం. నూట అరవై ఐదు లక్షల కోట్ల అప్పు భారతదేశానికి అప్పు ఉందంటే ఈ అప్పు ఎప్పుడు పోవాలి? ఇంత భయంకరమైనటువంటి దీనమైన పరిస్థితి. భారతదేశ ఆర్థిక సంస్కరణలు అస్తవ్యస్తంగా మారిపోయాయి, అప్పుల భారం పెరిగిపోతుందని డాక్టర్ బరిగెల శివ ఆందోళన వ్యక్తం చేశారు. దేశ భవిష్యత్తును పునర్నిర్మించాల్సిన బీజేపీ ప్రభుత్వం తొమ్మిదిన తొమ్మిది సంవత్సరాలు గడిచిన సంవత్సరాల కాలంలో నూట పది లక్షల కోట్ల అప్పును భారతదేశ ప్రజలపై మోపిందన్నారు. ఆర్థికపరమైన ఇతర దేశాల్లో పోలిస్తే అభివృద్ధి చెందాల్సిన భారతదేశం పూర్తిగా అప్పుల పాలైపోవడాన్ని దేశ ప్రజలు జీర్ణించలేకపోతున్నారు. ప్రపంచవ్యాప్తంగా సంపన్న దేశమైన అమెరికా అప్పుల్లో ఉండడం ఆలోచించదగ్గ విషయమైనప్పటికీ అమెరికా లాంటి దేశం ఆర్థిక సంపదలు పూరించుకోవడం పెద్ద కష్టమైన పనేమి కాదన్నారు. భారతదేశ అప్పులు పెరిగిపోతుండగా అప్పులు అధిగమించడం ఏ విధంగా సాధ్యపడుతుందో ప్రభుత్వ అంచనా మొదలలో పూర్తిగా విఫలమైందన్నారు. సగటు వ్యక్తిపై మో మోపే అప్పు భారం గరిష్ట సంఖ్యలో పెరుగుతుండడం దేశ ఆర్థిక అభివృద్ధి సాధ్యపడదని స్పష్టమైందన్నారు. నూట నలభై ఐదు కోట్ల జనాభా కలిగిన భారతదేశం నూట అరవై ఐదు లక్షల కోట్ల అప్పు భారాన్ని భరించడం పిల్లి కూనపై బండరాయిని మోపినట్లుగా ఉందన్నారు. దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రం గణాంకాలను పరిశీలించినా అప్పుల రాష్ట్రాలను సృష్టించిన ప్రభుత్వాలు నెమ్మదిగా పక్కకు తప్పుకొని కొత్త ప్రభుత్వాల పరిపాలనలో ఇటు అప్పుల భారం అటు రాష్ట్రాల పరిపాలన తలకు మించిన భారాలు మోస్తూ ప్రభుత్వాలను పరిపాలించే పరిస్థితులు ఏర్పడిన సమయంలో అనేక అవస్థలు పడుతున్నారు. వ్యాపార పారిశ్రామిక సంస్థలకు కాంట్రాక్ట్ పనులకు కట్టబెడుతూ అప్పులను పెంచి పోషిస్తున్న ప్రభుత్వాలు మానవ జీవనానికి సంబంధించిన మనుగడ అంశాలను పూర్తిగా విడమరుస్తూ అప్పుల మీద అప్పులు చేసుకుంటూ పోతున్నారు. ప్రపంచంలో రెండవ దేశ రాజ్య రెండవ దేశ జనాభాగా పేరుగాంచిన భారతదేశం అప్పులను కూడా అదే స్థాయిలో పెంచుకుపోతుంటే దేశ ప్రజలు ఆర్థిక స్థితులను అభివృద్ధి చెందేది ఎప్పుడు అంటూ సూటిగా ప్రశ్నించారు. ఆర్థిక వనరులను సృష్టించాల్సిన ప్రభుత్వ వ్యవస్థలు అవినీతిమయాలు మునిగి తేలుతూ ప్రభుత్వాలకు భారంగా మారి ప్రభుత్వాలు చేస్తున్న అప్పుల్లో సహకారవంతమైన సంస్థలకు వెలుగొందుతున్నారు. రాజకీయ నాయకులు ఆస్తులు, పారిశ్రామికవేత్తలు ఆస్తులు, వ్యాపారస్తులు ఆస్తులు, ప్రభుత్వ ఉన్నతాధికారులు ఆస్తులు దినదినానికి హద్దులు లేకుండా పెరుగుతుండగా సగటు మనిషి ఆర్థిక భారాన్ని మోస్తున్న సామాన్య ప్రజల అప్పుల భారాన్ని మొయ్యలేక జీవితాలను వదులుకోవాల్సిన పరిస్థితులు లక్షల సంఖ్యలో ఏర్పడుతున్నాయన్నారు. కేంద్ర ప్రభుత్వం భారతదేశ అప్పును ఇదే స్థాయిలో పెంచుకుంటూ పోతే దేశ భవిష్యత్తు ఎటువైపు దారితీస్తుందో ప్రభుత్వానికి అర్థం కాకుండా పోయే పరిస్థితి నెలకొల్పబడుతున్నటువంటి నేపథ్యం కూడా చూస్తున్నాం. ఇది ఉన్నటువంటి నేపథ్యం ఎంత దారుణంగా ఉంది. ప్రపంచంలోనే ఉన్నటువంటి బ్యాంకులు, ప్రపంచంలోనే ఉన్నటువంటి దేశాలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నా మనం చూస్తున్నాం. ఏదో ఒక రోజు భారతదేశం కూడా అప్పుల ఊబిలో కొట్టుకొని చచ్చే విధంగా ఆర్థికమైన సమస్యలు తట్టుకోలేక దీనమైన స్థితిలోకి వెళ్ళేటువంటి భయంకరమైన పరిస్థితి రాబోతుంది భారతదేశానికి. ఒక పక్కన ఆర్థికంగా మనం ఎదుగుతున్నాం అనుకుంటున్నాం, ఒక పక్కన అప్పుల భారం. నూట నలభై ఐదు కోట్ల జనాభా ఉన్నటువంటి భారతదేశ జనాభా అప్పుల భారం చూస్తే నూట అరవై ఐదు లక్షల కోట్ల జనాభా ఉంది. జనాభాకు మించి అప్పుల భారంలో ఉన్నాం. అంటే ఎంత భయంకరంగా ఉన్నామో. నూట నలభై ఐదు కోట్ల మంది జనాభా ఉంటే నూట అరవై ఐదు లక్షల కోట్ల భారాన్ని పైసలు అంత పెద్ద అప్పుల చేసింది భారతదేశం. అందుకోసమే రాబోయే రోజుల్లో మరో బంగ్లాదేశ్లా కావద్దు, మరో శ్రీలంకలా కావద్దు అనేటువంటి నేపథ్యం ఉంది. కానీ ఇవాళ ఉన్నటువంటి తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాల పరిపాలనలో Modi చేసిన నూట పది లక్షల కోట్ల అప్పు ఎంత ఘోరంగా ఉందో ఇవాళ మనం చూస్తున్న ఆ లెక్కలు వేయడానికి కూడా మనకు అంకెలు సరిపోవు. అలాంటి దేశంలో మనం ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.